నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తొలిసారి మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన, భారతదేశానికి సంబంధించిన ఒక మ్యూజిక్ డైరెక్టర్ అయితే వచ్చి లైవ్ ప్రోగ్రామ్ అయితే ఇవ్వనున్నారు. వివరాల్లోకి వెళితే ప్రముఖ భారతీయ మ్యూజిక్ డైరెక్టర్, గాయకుడు, గీత రచయిత మరియు రాక్ స్టార్ అయిన దేవిశ్రీ ప్రసాద్ డిఎస్పి మనం చూసుకుంటే అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదున కువైట్లోని మన్సూరియా స్టేడియంలో లైవ్ ప్రోగ్రాంలో సంగీత ప్రియులను అల్లరించడానికి సిద్ధమవుతూ ఉన్నారు. D S P live at the rate Kuwait పేరుతో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్న కార్యక్రమాన్ని కువైట్లోని తెలుగు కళా సమితి టీకేఎస్ నిర్వహిస్తూ ఉంది. ఐదు వేల కంటే ఎక్కువ సీటింగ్ సామర్థ్యంతో ఇది కువైట్లో దేవిశ్రీ ప్రసాద్ యొక్క మొదటి లైవ్ ప్రదర్శన అన్నమాట. కువైట్ దేశంలో మనం చూసుకుంటే దేవిశ్రీ ప్రసాద్ గారికి ఇది మొదటి లైవ్ ప్రోగ్రాం అన్నమాట. ఈ కార్యక్రమం యొక్క అధికారిక పోస్టర్ ఆవిష్కరణ ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సాల్మియాలో స్పాన్సర్లు, సలహాదారులు మరియు శ్రేయోభిలాసుల సమక్షంలో విజయవంతంగా జరిగింది. ఈ ప్రారంభ కార్యక్రమం కువైట్లోని వివిధ ప్రముఖ భారతీయ సంఘాలు మరియు గల్ఫ్ ఆధారిత తెలుగు సంఘాల నుంచి బలమైన మద్దతు పొందింది. ఇది కచేరీ పట్ల విస్తృతమైన నిరీక్షణ మరియు ఉత్సాహాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. అలాగే దీనికి సంబంధించి అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ కాబట్టి, రేపు నెల ఇరవై నాలుగవ తేదీ కాబట్టి దీనికి సంబంధించి పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అలాగే డిఎస్పి వస్తూ ఉన్నాడంటే కానీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో అయితే ముఖ్యంగా సంగీత ప్రియులు, మ్యూజిక్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు శుభవార్తని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క కార్యక్రమం గురించి మరింత సమాచారం వస్తే కానీ మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి వాళ్ళు వేదిక ప్రకటించారు. టైమింగ్ అవన్నీ ప్రకటించిన తర్వాత పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.